వ్యక్తిగత స్వలాభం కోసం మేము రాజకీయాలు చేయట్లేదని, ప్రజా సమస్యల పరిష్కారమే మా లక్ష్యమని నల్గొండ జిల్లా బి అన్నారం brs నాయకులు సింగం సత్యనారాయణ అన్నారు. అన్నారం గ్రామంలో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు చేరే వరకు మేము పోరాడతామని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ అంబటి వీరారెడ్డి, పిఎసిఎస్ మాజీ చైర్మన్ అంబటి వెంకటరెడ్డి, కాతోజు వినోద్ కుమార్, రూపావత్ నరేష్, ఎలమందయ్య, జిల్లా సుమన్, చిన్నబోయిన వెంకన్న, అప్పనబోయిన సైదులు, అంబటి ఉమాకాంత్ రెడ్డి, చోగొండి నాగరాజు, కాతోజు కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
అన్నారం గ్రామ ప్రజలకి ఈరోజు ఒక ముఖ్య విషయం మాట్లాడదలుచుకున్నాం. మేము అన్నారం గ్రామం పెద్దలందరం కలిసి ఈరోజు మా గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఆరు గ్యారంటీల అమలు పథకాల భాగంగా నాలుగు పథకాల అమలుకు సంబంధించి లబ్ధిదారుల ఎంపిక గురించి గ్రామసభ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు గ్రామసభ నిర్వహించి లబ్ధిదారుల ఎంపికని చేపట్టడం కోసం అధికారులు ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. అయితే గతంలో మేము రేషన్ కార్డు లబ్ధిదారులు ఎవరైతే రేషన్ కార్డు దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరికీ రేషన్ కార్డులు రాలేదనే విషయం మీద గ్రామ పంచాయతీ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఆ విషయానికి సంబంధించి గ్రామ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ లీడర్లు దాన్ని రాజకీయ రంగు పులిమి మా కౌంటర్గా ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి మేము మేము అంతకు ముందు రోజు ఈ రేషన్ లబ్ధిదారుల దరఖాస్తుదారుల సమస్యల గురించి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మేము ఎలాంటి కండువాలు కప్పుకోలేదు. అఖిలపక్షం ఆధ్వర్యంలో అందరి లీడర్లను పిలిపించి గ్రామ పంచాయతీ ఆవరణ బయట రోడ్డు మీద టెంట్ వేసి ధర్నా నిర్వహించడం జరిగింది. అధికారులని రప్పించుకొని వారి సమస్యను వివరిస్తే పై స్థాయి అధికారులు ఎంపీడీఓ గారు, ఏడీఓ గారు అందరూ ఇచ్చేసి మా సమస్యను ఆలకించి సమస్య పరిష్కారానికి హామీ ఇవ్వడం జరిగింది. అయితే దీన్ని కొంతమంది రాజకీయ రంగు బులిమి మేమేదో రాజకీయ లబ్ధి కోసం ఆ పార్టీ మీటింగ్ చేయి పెట్టేసి ధర్నా చేసి టెంట్ వేసి ఏదో చేసినట్టుగా ప్రెస్ మీట్లో పెట్టడం జరిగింది. ఒక కనీస అవగాహన లేని వ్యక్తులు రాజకీయ పార్టీ అండ చూసుకొని, అధికార పార్టీ అండ చూసుకొని గ్రామ పంచాయతీ కార్యాలయాన్నే వాళ్ళ సొంత కార్యాలయంగా పార్టీ కండువాలు కప్పుకొని ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. మరి ఈ విషయంలో పై స్థాయి అధికారులు దీని గురించి ఏం చర్యలు తీసుకుంటారో మేము వాళ్ళని ప్రశ్నిస్తున్నాం. వాళ్ళకి కనీస అవగాహన లేదు. ఒక గ్రామ పంచాయతీ కార్యాలయం అనేది అది అందరికి సంబంధించింది, అధికారిక కార్య కార్యకలాపాలకి ఒక కార్యాలయం అది. మరి వాళ్ళు పార్టీ కండువాలు కప్పుకొని మంచిగా దర్జాగా కూర్చొని మరి ఇటువంటి పనులు చేయడం అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఒకటో విషయం. రెండో విషయం, వాళ్ళు ఏమన్నారంటే ఒక లీడర్ మాట్లాడిండు, గ్రామంలో ఎన్నో సమస్యలు ఉండగా రేషన్ కార్డులే దొరికిందా వీళ్ళకి ధర్నా చేయడానికని. ఎస్, ప్రజల స్పందన అనుగుణంగా వాళ్ళ సమస్యలు ఏమైతున్నాయో దానికి అనుగుణంగా పోరాటాలు, ఉద్యమాలు, ఆ కార్యాచరణ అనేది ఉంటుంది. కానీ ఎవరో ఒక లీడర్ చెప్పిండని చెప్పేసి మేము మా కార్యాచరణ ప్రకటించాం. ప్రజల సమస్యల మీద దానికి అనుగుణంగా ఆ స్పందనను బట్టి మేము మా కార్యక్రమాలు నిర్వహిస్తాం. ఇక రెండో విషయం, ఇంకొక ఆయన ఏమన్నాడంటే ఒక పార్టీలు మారి పార్టీల ద్వారా లబ్ధి పొంది పార్టీలు మారుతారు, లబ్ధి పొంది కండువాలు మారుస్తారని మాట్లాడిండు. నేను ఒకటే ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఆ లీడర్లు. ఆయన ఎడమ పక్క కూర్చున్న లీడర్లు, కుడి పక్క కూర్చున్న లీడర్లు అందరూ కండువాలు మార్చి లోపాయికారి ఒప్పందాలు చేసుకొని పార్టీ ద్వారా లబ్ధి పొంది అన్ని పథకాలలో వాళ్ళు లబ్ధి చేకూర్చుకొని ఈరోజు వాళ్ళు మమ్మల్ని విమర్శిస్తారు. మేము ఏనాడు పార్టీ కండువాలు మార్చలేదు, వ్యక్తిగత స్వార్థాల కోసం పథకాల కోసం లీడర్ల వెంపర్లాడలేదు. మేము జనాల సమస్యల కోసమే పోరాడినాం. మా వ్యక్తిగతంగా మేము యొక్క లోను ఆశించలేదు. ఏ ఒక్క ట్రాక్టర్ కానీ, గవర్నమెంట్ పథకంలో వచ్చిన ట్రాక్టర్లు కానీ, బీసీ లోన్లు కానీ ఏ ఒక్కటి కూడా మేము ఆశించలేదు. అది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఆ లీడర్లు, మాట్లాడిన లీడర్లు. ఇంకొక లీడర్ మాట్లాడిండు, ప్రెస్ మీట్ కండక్ట్ చేసి వీళ్ళందరూ ఏదో రాజకీయ లబ్ధి కోసమే చేస్తుర్రు, అది చేస్తుర్రు ఇది చేస్తుర్రు అని ఏదో మాటలు మాట్లాడిండు. ఎస్, ఒక రాజకీయ పార్టీ అనేది సమస్యల మీద, ప్రజల సమస్యల మీద, ఆయా గ్రామాల్లో ఉన్న సమస్యల మీద, వ్యక్తిగత సమస్యల మీద ప్రజల తరఫున పోరాడుతూనే ఉంటుంది. పోరాడినప్పుడు అది రాజకీయ పార్టీ కాదు, ఒక వ్యక్తిగత పార్టీ. వ్యక్తిగతంగా ఒక వ్యక్తిని విమర్శించే ముందు మీరు కూడా ఆత్మవిమర్శన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా నేను వారికి ఒకటే చెప్తున్నా, రాస్ రండి, గ్రామంలో ఏ సమస్య ఉన్నా ఒక్క సమస్య నేనే పట్టుకొని ఎలాడడం అంటారు. ఒక్క సమస్య కాదు, వంద సమస్యల మీద రాబోయే రాబోయే రోజులలో మేము ప్రతి సమస్య మీద కూడా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. అది బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీలు, బీసీలు ఎవరైనా సరే వాళ్ళ తరఫున మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఎస్ రండి, మీరు కూడా రండి, మా సమస్యలు, గ్రామంలో ఉన్న సమస్యలు మేము వివరిస్తాం. మీరు అధికార పార్టీలు, మీకు ఏదైనా కావాలంటే మీరు పోయి ఎమ్మెల్యే గారినో పై అధికారులను మాట్లాడి గ్రామంలో సమస్యను పరిష్కరించే అవకాశం మీకుంది, రండి. ఇంకొక ఇంకో విషయం మాట్లాడారు, గత trs ప్రభుత్వం పదేళ్ల కాలంలో తీవ్రమైన అవినీతికి పాల్పడ్డదండి. ఎస్, ఒకవేళ మీరు అన్న మాటకి ఆరోపణకు కట్టుబడి ఉంటే మా trs ప్రభుత్వం, గత trs ప్రభుత్వంలో పదేళ్లలో ఏ ఒక్క అవినీతినైనా మీ నాయకులు నిరూపించగలిగితే, మీరు మమ్మల్ని ప్రజల ముందు దోషిగా నిలబెడితే అది రాజకీయంగా మాకే మైనస్, మీకు ప్లస్ అయిద్ది. నేను ఆహ్వానిస్తున్నా, మేము చేసిన అవినీతి ఏంది, అక్రమాలు ఏందో ఒకసారి మీరు వచ్చి బహిరంగంగా చర్చించి ప్రజలకు తెలియపరిచి రాజకీయంగా అడ్వాంటేజెస్ మీరే తీసుకోండి. ముందు మమ్మల్ని విమర్శించే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సర కాలంలో ఏమేం చేసింది, గ్రామస్థాయి లీడర్లు ఏమేం చేసిర్రు, ఎంతెంత అక్రమాలు చేసిర్రు అనేది నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ లెక్క వ్యక్తిగత స్వార్థం కోసం గ్రామ పంచాయతీని పనులలో పర్సంటేజీలు తీసుకునే వ్యక్తులం మేము కాదు. మా పార్టీ క్రమశిక్షణతో మమ్మల్ని తయారు చేసింది. వ్యక్తిగత స్వార్థం కోసం, వ్యక్తిగత అవసరాల కోసం పార్టీని అడ్డం పెట్టుకొని అవాచిత మాటలు మాట్లాడి జనాలలో ఏదో చులకన భావాన్ని ప్రేరేపించాలని చూస్తే అది అనేది మీకే మైనస్ అయింది కానీ మాకు ఎట్టి పరిస్థితుల్లో కాదు. ఎందుకంటే జనాలకు తెలుసు నిజాయితీ పరుడు ఎవరు, అవినీతి పరుడు ఎవరు, రూపాయికి ఆశించే వ్యక్తి ఎవరు అనేది జనాలు అబ్జర్వ్ చేస్తుర్రు. ఈరోజు అంత ఈజీగా ఎవరు లేరు. ప్రతి ఒక్క విద్యావంతులైతేంది, మారుమూల పల్లెలు ఉన్న జనాలకు కూడా ఈరోజు ఎక్కడ ఏం జరుగుతుంది, ఏ వ్యక్తి ప్రవర్తన ఏందనేది క్లియర్గా అవగాహన ఉంది. మీరేదో మా మీద అవినీతి ఆరోపణ చేసి బట్టగాల్చి మీదేస్తే మాకు రాజకీయంగా వనగూరేది ఏమి ఉండదు. ఒక్కసారి ఆలోచించుకోవాలి, ఎవరు పార్టీని అడ్డం పెట్టుకొని ప్రయోజనాలు పొందిండు అనేది అవగాహన పెంచుకొని మాట్లాడితే మంచిగా ఉంటుంది. ఇంకో విషయం, ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఆత్మీయ భరోసా కానీ, ఏ పథకాలైనా బడుగు బలహీన వర్గాలకి లేని వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి ఆ తర్వాత ఎంతమందికి ఇచ్చినా మేము సంతోషిస్తాం. కానీ లేని వాళ్ళని అనగదొక్కి ఉన్న వాళ్ళకే పెద్దపీట వేస్తామంటే మాత్రం మా ఉద్యమ కార్యాచరణ ఉంటుంది. మేము ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. బడుగు బలహీన వర్గాల తరఫున మేము మా ప్రతిఘటన మీరు చవి చూడాల్సి ఉంటుందని ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను.
జై brs, జై brs, జై brs.
జై brs, జై brs, జై brs.